నమస్తే అండి అందరికీ, నేను Mayuri. Welcome to my channel. మనం కాంచీపురంలోని గుడులన్నీ దర్శనం చేసుకుంటూ వస్తున్న అమ్మవారి దర్శనం, ఏకాంబరేశ్వరుని దర్శనం, పాండవదూత పెరుమాళ్ దర్శనం తర్వాత ఇప్పుడు కైలాసనాథర్ ఆలయాన్ని చూడడానికి వచ్చాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేయండి. కాంచీపురంలోని టెంపుల్స్, అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఫేమస్ టెంపుల్స్ అన్నీ విజిట్ అయిన వీడియోస్ పోస్ట్ చేసి ఉన్నాయి. ఒకసారి చూసి నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మనం ఇక్కడికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 11:30 పైన అయిపోయింది. మనకి తమిళనాడులోని టెంపుల్స్ అన్నీ 12 o'clock వరకే ఓపెన్లో ఉంటాయి. అందుకనే ఫాస్ట్గా కార్ పార్కింగ్ చేసి లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ ఎలాంటి హోటల్స్ లేవు. ఎర్లీ మార్నింగ్ నుంచి టెంపుల్స్ చూస్తూనే ఉన్నాం కదా. వాటర్ బాటిల్ కూడా తీసుకోవడానికి టైం లేకపోయింది. ఇక్కడికి రాగానే బాగా దాహంగా ఉండి ఒక వాటర్ బాటిల్ తీసుకొని లోపలికి వెళ్ళిపోతున్నాము. ఆలయం ఎంత విశాలంగా ఉందో, ఎంట్రన్స్ ద్వారం మాత్రం చాలా చిన్నదిగా ఉంది. అలాగే ఎదురుగా ఉన్న ద్వారాన్ని క్లోజ్ చేసి ఉండేసరికి ఇక్కడ టెంపుల్ లేదా ఇంకా ముందుకెళ్ళాలా ఏం అర్థం కాలేదు. కానీ ఈ ఆలయాన్ని విజిట్ అయిన మెమరీస్ మాత్రం ఎప్పటికీ మర్చిపోలేం. అద్భుత అనుభూతి. ఆలయ ఎంట్రన్స్ లోపల ఉందండి. ఆలయం లోపలికి వెళ్ళిన తర్వాత హారతి జరుగుతూనింది. హారతి దర్శనం చేసుకున్నాం. చాలా అద్భుతంగా ఉన్నది. ఈ ద్వారం చూసారా ఎంత చిన్నగా ఉన్నదో. ఈ ద్వారం గురించి చెప్పాలి. మీరు వీడియో చూస్తూ ఉండండి. గర్భాలయంలోనే ఆ సన్నని రంధ్రం లాంటి ఎంట్రన్స్ గురించి ఇప్పుడు చెప్తాను. ఇక్కడ చూసారు కదా, కాంపౌండ్ వాళ్ళు కూడా ఎంత అద్భుతంగా చెక్కి ఉన్నారో. ఇది గర్భాలయానికి కాంపౌండ్ వాళ్ళకి మధ్యన ఒక సన్నని ద్వారం. అది చాలా ఇరుకైన ప్రవేశ మార్గం. ఆ ఇరుకైన మార్గం గుండా వెళ్ళడం అంటే జీవితం గుండా వెళ్ళడాన్ని సూచిస్తుంది. ప్రదక్షిణ తర్వాత నిష్క్రమణ ఒక గుంట లేదా మరణానికి ప్రతీకగా కిందకి దిగి సన్నని ఇరుకైన మార్గం ద్వారా బయటికి వస్తాము. ఆ ప్రదక్షిణ చేస్తున్నంతసేపు దేవతల చుట్టూ ప్రదక్షిణ చేయడం స్వర్గాన్ని సందర్శించినట్లేనని, వారి ఆశీర్వాదాలు కలుగుతాయని భావిస్తారు. ప్రదక్షిణని పూర్తి చేసి పాకటం ద్వారా బయటికి రావాల్సి వస్తుంది. అంటే తల్లి గర్భం నుండి మరణం తర్వాత మళ్ళీ బయటికి రావడాన్ని సూచిస్తుంది. మన హిందువులం బలంగా నమ్మే పునర్జన్మకి సంకేతంగా దాన్ని భావిస్తారు. ఈ ప్రదక్షిణ మార్గాన్ని పూర్తి చేయడం ద్వారా పునర్జన్మ చక్రం విచ్ఛిన్నమై మోక్షాన్ని పొందుతారని బలమైన నమ్మకం. ఈ ప్రక్రియ అంతా వృద్ధాప్యం, మరణం మరియు పునర్జన్మతో సహా జీవిత చక్రాన్ని వివరిస్తుంది. ఈ నిర్మాణం అంతా 58 చిన్న మందిరాలున్నాయి. అవన్నీ శివుని యొక్క వివిధ అవతారాలు, రూపాలను వివరిస్తూ మనకు కనిపిస్తాయి. కైలాసనాథర్ ఆలయం అంటే కైలాసానికి అధిపతి అయిన ఆ శివుని ఆలయం అని అర్థం. 7వ శతాబ్దం నాటి పల్లవుల నాటి చారిత్రాత్మక హిందూ దేవాలయం. చాలా పురాతనమైన ఆలయం. ఆలయమంతా ఇసుకరాయితో నిర్మించబడి ఉంది. ప్రధాన గర్భగుడి చుట్టూ 9 మందిరాలు, 7 బయట మరియు 2 లోపల గర్భగుడి ప్రవేశం ద్వారం చుట్టూ. చాలా అద్భుతంగా ఉన్న ఈ ఆలయం చాలా పురాతనమైనది.
4 అంతస్తుల విమానాన్ని కలిగిన గర్భగుడి లోపల స్వామివారు మాత్రం లింగం గ్రానైట్తో తయారు చేయబడి చాలా అద్భుతంగా ఉంటుంది. నాకు ఈ ఆలయాన్ని వీడియో తీయడం సరిగ్గా రాలేదు, కానీ చాలా దగ్గరగా తీసాను, కనపడుతుందని లేదు. ఇలాంటి వీడియోని చాలా దూరంగా చూస్తేనే దాని యొక్క శిల్ప నైపుణ్యం స్పష్టంగా తెలుస్తుంది. అసలు చూడటానికి మతిపోతుంది. కైలాసనాథర్ ఆలయంలో కానీ వైకుంఠ పెరుమాళ ఆలయంలో కానీ ఉన్న శిల్పకళ చాలా పురాతన శిల్పకళ. ఇది పురావస్తు శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న గుడి. చాలా అందంగా మెయింటైన్ చేస్తున్నారు, నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. ప్రతి ఒక్కరూ కంచికి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా చూసి తీరాల్సిన టెంపుల్. ఇంత ఎండలో కూడా వీటిని ఎక్కడ మిస్ అయిపోతామోనని కాళ్ళు కాలుతున్నా సరే అందరం ఇలా తిరిగి తిరిగి చూస్తూ ఉన్నాం. కొంచెం మార్నింగ్ టైంలో వస్తే చాలా హ్యాపీగా పీస్ఫుల్గా చూడగలిగే వాళ్ళం. నా దగ్గర ఉన్న పిక్స్ను కూడా అక్కడక్కడ మధ్యలో యాడ్ చేస్తున్నాను, మీకు ఈ శిల్పకళంతా అర్థమవుతుందేమోనని. కానీ వీడియో కొంచెం దూరం నుంచి చూస్తే మీకు స్పష్టంగా తెలుసుండేది. ఆలయాన్ని వచ్చేటప్పుడు ఎంట్రన్స్లో చూసినప్పుడే చాలా గొప్పగా అనిపించింది. లోపల చూస్తే ఇంకా చాలా శిల్పకళ నైపుణ్యం అబ్బురపరిచింది. కొత్తగా కంచికి వచ్చే వాళ్ళకి కైలాసనాథర్ ఆలయం ఏంటి, వైకుంఠ పెరుమాళ ఆలయం ఏంటి అంటే సపరేషన్ ఏం తెలియదు కదా. ఎస్పెషల్లీ మన తెలుగు వాళ్ళు మోస్ట్లీ విజిట్ అయ్యే వాళ్ళు కూడా మన తెలుగు వాళ్ళే ఉంటారు. అలా వచ్చిన వాళ్ళని ఆటో వాళ్ళు కైలాసనాథర్ ఆలయం అని చెప్పి వైకుంఠ పెరుమాళ ఆలయం చూపించి తీసుకెళ్ళిపోతున్నారు. వైకుంఠ పెరుమాళ్ టెంపుల్ కూడా చాలా గొప్పగా ఉంటుందండి. స్వామివారిని మనం 3 అంతస్తుల్లో దర్శించుకుంటాము. స్వామివారు కూర్చొని, నిలుచొని, అలాగే పడుకొని ఒక్కొక్క అంతస్తులో ఒక్కో రకంగా దర్శనమిస్తారండి. ఈ విశేషాలన్నీ ఆ టెంపుల్ చూసినప్పుడు మాట్లాడుకుందాము. కైలాసనాథర్ ఆలయంలో మాత్రం చాలా గొప్ప శిల్పకళ ఉందండి. ఆలయ స్థల పురాణం ప్రకారం శ్రీ నారద మహర్షి శివభక్తులపై జరిగిన ఆలయ స్థల పురాణం ప్రకారం శ్రీ నారద మహర్షి శివభక్తులపై జరిగిన అపచారమునకు ప్రాయశ్చిత్తముగా కంచి క్షేత్రమున ఈ శ్రీ కైలాసనాథుని ప్రతిష్ఠించి శివలింగమును పూజించినట్లు స్థల పురాణముంది. కానీ ఆ అపచారాన్ని దూరం చేసుకోవడానికి 10 జన్మలెత్తినా చాలదని తెలుసుకున్న నారద మహర్షి ఒకే సమయమున ఆ దోష పరిహారం సిద్ధించుకొనటానికి ఆలయ గర్భగృహములో ప్రదక్షిణ మార్గం ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. ఇరుపక్కల ఇరుకైన ప్రవేశ మార్గంలో మనం ఇందాక చెప్పాం కదండి ప్రవేశ మార్గం గురించి, దానిలో ఒక్కసారి ఆ ద్వారం గుండా చేయు ప్రదక్షిణము జన్మరాహిత్యమును కలగజేయడమే కాకుండా మనం చేసిన పాపాలను కూడా హరించే విధంగా నిర్మించారని స్థల పురాణం. కాంచీపురంలో పల్లవులు మొదటగా కట్టించింది ఈ ఆలయాన్ని. మహాశివరాత్రి రోజు ఈ ఆలయంలోనే ఎక్కువ విశేషంగా పూజలు జరుగుతాయి.
పల్లవులచే నిర్మించబడిన ఈ కైలాసనాథర్ ఆలయంలో నాయనార్ల చేత కుంభాభిషేకం ఎన్నోసార్లు జరిగిందండి. ఈ ఆలయాన్ని పురావస్తు శాఖ వారు చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మన ఎదురుగా చూసారా నంది, ఎదురుగా ఉన్న నంది మండపంలోనే నంది కూడా ఇసుకరాతితోనే నిర్మించబడింది. ఆలయం చుట్టూ ప్రాంగణమంతా పెద్ద పెద్ద చెట్లతో చాలా ప్రశాంతంగా అనిపించింది. ముందుగానే చెప్పాను కదా, ఇక్కడ ఎలాంటి హోటల్స్ ఏమీ లేవు. భోజనం కోసం మనం ఇంకా కాంచీపురం టౌన్ లోపలికి వెళ్ళాల్సిందే. మా దర్శనం అలాగే గర్భగుడి లోపల ఉన్న ద్వారం గుండా ప్రదక్షిణ పూర్తయి బయటకు వచ్చేసరికి ఆలయ క్లోజింగ్ టైం అయిపోయింది. భక్తులందరూ బయటకు వచ్చి ఆలయ ప్రాంగణాన్ని చూస్తూ ఉన్నారు. బాగా ఎండగా ఉందండి. అలాగే ఎర్లీ మార్నింగే లేచేసాం కదా, అప్పటి నుంచి టెంపుల్స్ తిరిగి చూస్తూనే ఉన్నాము. అంత అలసటగా అనిపించిన కైలాసనాథ టెంపుల్లోకి రాగానే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఆ శిల్పకళా నైపుణ్యం అద్భుతంగా అనిపించింది. తప్పకుండా అందరూ చూసి తీరాల్సిన టెంపుల్. కంచిలో టెంపుల్స్ అన్నీ 12 o'clockకి క్లోజ్ చేస్తారు. అందుకని ఇక్కడి నుంచి డైరెక్ట్గా హోటల్ రూమ్కి వెళ్ళే దారిలోనే లంచ్ చేసేసి లోపలికి వెళ్ళాము. 4 o'clockకి తిరిగి ఓపెన్ చేస్తారు. అందుకని మేము 3 o'clock కల్లా ఏఎస్ బాబుషా దగ్గరికి వచ్చేసి శారీస్ అవి చూసుకున్నాము. చాలా మంచి కలెక్షన్ ఉంది, రీజనబుల్ ప్రైస్ అండి. కానీ నేను అక్కడ ఎలాంటి వీడియో తీసుకోలేకపోయాను. ఆ పక్కనే ప్రకాష్ సిల్క్స్ కూడా ఉంటుందండి. అక్కడ కూడా రీజనబుల్ కాస్ట్కే పట్టు శారీస్ దొరుకుతాయని చూశాను వీడియోస్లో. కంచిలో చూసిన టెంపుల్స్ అన్నీ వన్ బై వన్ వీడియోస్ చేస్తూ వస్తున్నాను. మీకు నచ్చితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ కంచి ట్రిప్ ప్లాన్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. దీంట్లో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేసి ఛానల్ నచ్చితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.